హాయ్ అండి, welcome back to Padma channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో పెసరపప్పు పప్పు ప్రిపేర్ చేసుకుందామండి. దగ్గు, జలుబు, ఆయాసం, ఉబ్బసం వంటి వ్యాధులున్నవారు పెసరకట్టు తాగితే చాలా మంచిదండి. షుగర్, బీపీ ఉన్నవాళ్ళు పెసరపప్పు తీసుకోవడం చాలా మంచిదండి. ఇక వీడియోలోకి వెళ్దామా? ముందుగా పెసరపప్పుకు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. పెసరబాళ్ళు, పచ్చిమిర్చి, టమాటో, కట్ చేసిన ఆనియన్, పసుపు, నూనె, ఇంకా వెల్లుల్లి, కొత్తిమీర కావాలండి. ముందుగా పెసరపప్పును నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను పండిన పెసరపప్పు తీసుకున్నాను. పొట్టుతో ఉన్నవి తీసుకుంటే మంచిదండి. మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. ముందుగా పెసరపప్పును నీటితో శుభ్రపరచుకొని పప్పుకు తగినంత నీరు పోసుకోండి. ఎప్పుడు కందిపప్పుతో కాకుండా ఇలా అప్పుడప్పుడు పెసరపప్పుతో పప్పు చేసుకోవడం చాలా మంచిదండి. పెసరపప్పులో ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉంటాయి కాబట్టి డైట్లో ఉన్నవారు అప్పుడప్పుడు పెసరపప్పు తీసుకుంటే ఆకలి నియంత్రణలో ఉంటుందండి. పెసరపప్పు నచ్చని వాళ్ళు రోజు గుప్పెడు పెసలు తిన్నా కూడా మన శరీరానికి కావాల్సిన కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ లభిస్తాయండి. ఇప్పుడు పెసరపప్పులో కాస్త పసుపు వేసుకొని మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో వేసుకొని కాస్త నూనె వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నూనె బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర మిక్సీ చేసి వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేసి మూత పెట్టి విజిల్స్ వచ్చే వరకు పప్పును మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. పప్పు ఉడికాక పప్పులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని వేరొక బౌల్లోకి పంపేసుకొని పప్పులో ఉప్పు వేసుకొని మెదుపుకుంటే త్వరగా మెదుగుతుందండి పప్పు. వాటర్ ఉంటే కాస్త త్వరగా మెదగదండి. పప్పును మెదుపుకున్నాక ఇలా గట్టిగా ఉన్నా పర్లేదనుకుంటే ఓకే, లేకపోతే లూజ్గా ఉండాలి అనుకుంటే మనం పక్కకు తీసి పెట్టుకున్న కట్టుని ఇందులో వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు పప్పుకు పోపు ప్రిపేర్ చేసుకుందామండి. వేరొక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని వేయించుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి ఎండుమిర్చి కూడా వేసి కాస్త కరివేపాకు వేసి పోపు ప్రిపేర్ చేసుకొని పప్పులో పెట్టేసుకోవాలి. అంతేనండి, మనకు కావాల్సిన కమ్మటి పెసరపప్పు చక్కగా రెడీ అయిపోయిందండి. Thanks for watching. నా వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.